సోమవారం హ్యూమన్ రైట్స్ ఆఫీస్ ను ప్రారంభించారు. ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా Shah Sohail, Justice for International Civil and Human Rights Council రాష్ట్ర అధ్యక్షులు అలీషేర్ పాల్గొన్నారు. అనంతరం ఆయన ఆధ్వర్యంలో జమ్మలమడుగు పట్టణానికి నూతన కమిటీ మరియు నూతన కార్యాలయము ప్రారంభించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజల సమస్యలను తీర్చేందుకు హ్యూమన్ రైట్స్ ఆఫీస్ ఎల్లవేళలా ప్రజలకు అందుబాటులో ఉంటుందని తెలిపారు. ప్రజల వాళ్ళ హక్కుల గురించి వారికి అవగాహన కల్పించారు. అందులో భాగంగా ప్రజలకు అందవలసిన హక్కుల గురించి క్లుప్తంగా వివరించారు. అలాగే మన సమస్యలను ఎలా పరిష్కరించుకోవాలి మరియు ఇతర సమస్యలను ఎలా పరిష్కరించాలి, దాని మీద ప్రజలతో చర్చించారు. మన పిల్లలను ఎలా చదివించాలి, ఎలా బాధ్యతగా పెంచాలి, పిల్లల భవిష్యత్తులో విద్య, వైద్యం ఎలా మెరుగుపడాలి అనే అంశాలపై ప్రజలకు వివరించారు. ప్రజలకు ఏ సమస్య వచ్చినా హ్యూమన్ రైట్స్ ఆఫీస్ పరిష్కరించుకోవాలని తెలిపారు. జమ్మలమడుగు పట్టణానికి చెందిన నూతన కమిటీ అధ్యక్షుడు షేర్ సర్దార్ను వారి కమిటీ సభ్యం అభినందించి శుభాకాంక్షలు తెలిపారు. నూతన కమిటీ ఉద్దేశించి మాట్లాడుతూ కమిటీ సభ్యులు హ్యూమన్ రైట్స్ హక్కుల గురించి ప్రజలకు అప్పుడప్పుడు అవగాహన కల్పిస్తూ ఉండాలని తెలిపారు. ప్రజలకు ఏ సమస్య వచ్చినా పరిష్కరించే విధంగా కృషి చేయాలని తెలిపారు. ముఖ్యంగా పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజలు సమస్యలకు అండగా నిలబడాలని కోరారు. కార్యక్రమంలో ప్రజలు, కమిటీ సభ్యులు పాల్గొన్నారు. ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతున్న హ్యూమన్ రైట్స్ రాష్ట్ర అధ్యక్షుడు అలీషేర్.
మీ అందరి ఆశీస్సులు కావాలా సర్దార్కి. तुम्हारी सबकी दुआ है ना सरदार को। हाँ, आई नमाज नहीं, तुम्हारे को क्या है तो साथ देना है ना, क्या बोलते हैं?
చేరబోతున్న షాహిర్ గారు స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుకుంటున్నాను.
मुबारक हो। तुमको क्या भी इनोश नहीं, गाँव वाले क्या तकलीफ है तुम्हारा।
జమ్మలమడుగు జాయింట్ జనరల్ సెక్రటరీగా చేరబోతున్న కరీముల్లా గారు స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుకుంటున్నాను.